సుమారుగా మీరు చాలా మంది రాజకీయ వ్యక్తులను చూస్తుంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
ఈయన పరిపాలన బాగానే ఉంది, ముసలోళ్ళకి బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, ఉమ్. ఏ విధంగా అంటారు బాబాయ్ గారు?
దేనికంటే పింఛన్ ఇంటికి తెల్లారే వరకు తెచ్చిస్తారు.
తెల్లారి వరకు తెచ్చిస్తున్నారు. ఎంత ఇస్తున్నారు బాబాయ్ గారు ఇప్పుడు?
ఇప్పుడు 3000 ఇస్తాడు, రేపు
3000 ఇస్తున్నారు ఇప్పుడు.
3000 ఇస్తూనే ఉండు.
3000 ఇస్తున్నారు. మరి ఈ 3000 ఇవ్వటం ఎందుకు ఈ అవ్వాతాతలకి, వాలంటీర్లు ఎందుకు దండగా అంటున్నాడు కదా.
దండగా అంటారు.
ఆ,
పల్లెటూరు వాళ్ళకి ఉండాలి, ఎందుకంటే సిటీకి పోతే వాళ్ళు మాట వేయరు ఆఫీసర్లు, చుట్టూ తిరిగి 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 అన్ను పెట్టి వస్తారు, పని మానుకొని పోయి.
ఆ, ఉమ్, ఉమ్. పని మానుకొని పోయి. ఉమ్,
ఇప్పుడు ఇదేంది, సచివాలయం పెట్టిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది, ఊరి బయటికి పోయే పని లేదు.
ఉమ్.
ఏ కాగితం కావాలన్నా అక్కడికి పోయి మాకు పనులు అవుతున్నాయి.
పనులు అవుతున్నాయి. బాబాయ్ గారు కాదు, ఇంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీకు ఎలా ఉండేది?
చంద్రబాబు ఆయన పరిపాలన ఆయన పరిపాలననే ఉంది అనుకో, ఏముంటుంది?
ఉమ్, ఉమ్. బాబాయ్ గారు మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈసారి చిత్తు చిత్తుగా ఓడించబోతున్నామని పవన్ కళ్యాణ్ చెబుతున్నాడు కదా.
ఏం లేదు.
ఆ.
వాలంటీర్లు వేసినా గెలుతాడు.
వాలంటీర్లు వేసినా గెలుస్తాడా?
దేశంలో ఎవడు డబ్బులు ఇచ్చిండో, మత్తుగా ఎవడు ఇచ్చిండో
పవన్ కళ్యాణ్ ఓడిపోయా
ఆ.
వాడికే వేస్తారు.
చూసుకోమను.
వాలంటీర్లు తీసేస్తా అంటున్నాడు కదా ఈసారి మరి చంద్రబాబు నాయుడు వస్తే.
ఎవరైనా తీసేది ఆయన వస్తేగా తీసేయటానికి.
ఆ, రాడంటారు.
మరి ఇంకేంది?
మరి పొత్తు పెట్టుకున్నాం మేము, పొత్తుని చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, ఓడిస్తాం ఈసారి అనేసి అంటున్నాడు కదా.
ఆయన సీటు ఆయన తెచ్చుకోమను.
సర్లే అంటానికి ఏముంది, ఇప్పుడు నువ్వు వల్ల రాలే పల్లెటూరు కూడా, ఏది కనుక్కోవటానికి వచ్చినావు నువ్వు కూడా.
ఆ, నేను కనుక్కోవడానికి వచ్చాను.
మరి అది లేకపోతే సిటీలో అయితే నీ చుట్టే తిరిగేవాళ్ళు ఆడ సన్ని.
అవును
ఇప్పుడు నువ్వు చెట్ల చుట్టూ తిరుగుతున్నావు ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలని.
బాబాయ్, మరి ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి 175 సీట్లకి ఎన్ని సీట్లు వస్తాయంటావు?
ఏం లేదా, 130 వస్తాయి.
నూట